నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
బదిలీపై వెళ్లిన సచివాలయ ఉద్యోగులకు సత్కారాలు. డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla mummidivaram మండలం గాడిలంక కర్రివానిరేవు సచివాలయం ఉద్యోగులు ఇటీవల బదిలీపై వెళ్లిన వారికి కర్రివానిరేవు గ్రామ సర్పంచ్ కాశీ భాగ్యలక్ష్మి జగపతిరావు ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. సచివాలయం వ్యవస్థ ఏర్పడ్డ తర్వాత ఉద్యోగులుగా సేవలందించి బదిలీపై వెళ్లిన digital assistant Jonnada Ravi, welfare assistant Perabathula Sivakesava, సచివాలయ police Vijayalakshmi, agriculture assistant Balaram, surveyor Veerendra, assistant engineer విజయ్లను దుశ్శాలువతో సత్కరించి మెమెంటోలు ఇచ్చిన సర్పంచ్ కాశీ భాగ్యలక్ష్మి జగపతిరావు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ ప్రతి ఉద్యోగి బదిలీ అనేది ఒక ప్రయాణమన్నారు. సచివాలయ వ్యవస్థ ఏర్పడ్డ తర్వాత చిన్న వయసులోనే ఉద్యోగాలు సంపాదించి ఉత్సాహంగా పనిచేస్తున్న వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలిపారు. వరదల సమయంలోనూ కరోనా సమయంలోనూ సచివాలయ సిబ్బంది చేసిన సేవలు ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరని అన్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కర్రివాణిరేవు గ్రామ సర్పంచ్ ఉద్యోగులకు అండగా ఉంటూ అభివృద్ధికి కృషి చేశారన్న పంచాయతీ కార్యదర్శి పోతుల సూర్య. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఎంవి సూర్యం, వైసీపీ జిల్లా వికలాంగుల సంఘం అధ్యక్షుడు కాశీ వెంకటరమణ, రేషన్ డీలర్ పెన్నాడ పెద్ద కాపు, వైసీపీ నాయకులు కాశీ శ్రీనివాస్, ఏఎన్ఎం నాగలక్ష్మి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓర్పుగా రిసీవ్ చేసుకోవాలి. అలాగే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంతే మంచి సర్వీస్ చేయాలి. పంచాయతీ అభివృద్ధి.
ఇంకా స్క్రీను అందరికీ మార్గదర్శి వీడే.
మీరు అందరూ అలా లాస్ట్లో గ్రూప్ ఫోటో ఒకటి దిగుదాం మనం అందరం. ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి మంచి పేరు తెచ్చుకోవాలి మేడం.
డీలర్ గారు రేపు మీరు రారా?
గారు ఇటు రండి, ఇటు రండి.
యాభై గారు రావాలి మీరు. ఓకేనా?
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి.